ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము habakkuk గ్రంథంలో నుంచి మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశాన్ని ప్రవక్త అయినటువంటి habakkuk గారు ప్రవచన రీతిగా పొందినటువంటి ఈ వాక్కుని మనము ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. అయితే యెహోవా తన పరిశుద్ధాలయమందున్నాడు, ఆయన సన్నిధిలో లోకమంతయు మౌనముగా ఉండునుగాక. But the Lord is in his holy temple, let all the earth be silent before him. యెహోవా తన పరిశుద్ధ ఆలయమందున్నాడు. ఇప్పుడు రెండు గుంపుల గురించి మాట్లాడుతున్నటువంటి ప్రవక్త ఆయన వింటా ఉన్నాడు. ఇశ్రాయేలు యూదావారు పాపము చేస్తే వారు చెరపట్టబడి వారు కల్దీల చేత బాధింపబడుతూ ఉంటే, మరి కల్దీలు కూడా నీతిమంతుల ప్రభా, ఇంత హింసించే వారి గురించి మీరు ఏం చేస్తారు అంటే వారి గురించి కూడా చెప్పి ప్రభు ఏమని చెప్తా ఉన్నారంటే ఆయన తన పరిశుద్ధాలయమందున్నాడు. అయితే ఇశ్రాయేలీలు ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆలయమందున్నాడు అనేటువంటి మాటకు అది భౌతికమైనటువంటి ఆలయం కాదు. అది యెరూషలేంలో ఉన్నటువంటిది లేదా ఎక్కడో ఉన్నటువంటి ఒక ఆలయం కాదు. సమస్త సృష్టిలో ఉన్నటువంటి ఈ సృష్టి అంతటిలో ప్రభు ఆసీనుడై తన సింహాసనమందు చూస్తున్నాడు. తన ఎదుట ఈ భూమి అంతట్లో, సృష్టి అంతట్లో ప్రభువు తాను సింహాసనాసీనుడై ఈ లోకంలో రాజుగా అధిపతిగా ఉన్నాడు. భూమి మీద రాజ్యాల గురించి మాట్లాడుతూ ఉన్నాం, రాజుల గురించి మాట్లాడుతూ ఉన్నాం, అక్రమం గురించి మాట్లాడుతూ ఉన్నాం, అన్యాయాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. దీనికి తీర్పు తీర్చువారెవరు? దీన్ని సరిచేయి వారెవరు? దీన్ని బాగు చేయి వారెవరు? ప్రభువు సింహాసనాసీనుడై ఉన్నాడు. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మనమున్న ప్రతి పరిస్థితుల్లో, సంఘాల్లో కానీ అనేక చోట్ల అనేక సందర్భాలలో దీన్ని సరిచేయి వారెవరు? న్యాయం తీర్చువారెవరు? దీన్ని ఎవరు బాగు చేస్తారనుకుంటాం. దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది, ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన సార్వభౌమత్వాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు, ఆయన అధికారాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటాం. ప్రభువు తప్పక తీర్పు తీర్చి న్యాయం జరిగిస్తారు గనుక న్యాయమును నెరవేర్చేటువంటి దేవుడు అన్నీ గమనిస్తున్నాడు. ఆయన అధికారానికి అందరూ ఒప్పుకోవాలి, భయము కలిగి జీవించాలి. నిత్యము మనల్ని గమనించేటువంటి ప్రభు ఉన్నాడు అనేటువంటి భయభక్తుల్లో జీవించాలి అనే ప్రాముఖ్యమైన సత్యం. అనేకులు ఎందుకు ఈరోజు భయం లేకుండా పాపంలో పడిపోతూ ఉన్నారంటే దేవుడు ఉన్నాడు అనేటువంటి భయం వారిలో లేదు.
ఈరోజు మనుషులు ఎవరన్నా తప్పు చేసేటప్పుడు దొంగలు సీసీటీవీ కెమెరాల్లో వాళ్ళ గురించి చూస్తూ ఉంటే దొంగతనం చేసేటప్పుడు అటు ఇటు చూస్తూ ఉన్నారు, ఎవరన్నా ఉన్నారా, ఎవరన్నా వస్తున్నారా అని భయపడుతూ మేము దొరికిపోతాం మనుషులు చూస్తే, పోలీసులు చూస్తే, అధికారులు చూస్తే అని. మనుషులు కనబడే వాటికి భయపడతా ఉన్నారు కానీ నిత్యము మనల్ని గమనించేటువంటి దేవుడు ఉన్నాడు అని అనుకోవట్లేదు. ఒక పాస్టర్ గారు కొంతమంది పిల్లల్ని, అల్లరి పిల్లల్ని అల్లరి చేయకుండా ఉండడానికి హెచ్చరించాలని తల్లిదండ్రులు అక్కడికి తీసుకొచ్చినారు. తల్లిదండ్రులు ఆ పిల్లలతో పాస్టర్ గారి ముందు ఏమంటా ఉన్నారంటే, మీరు అల్లరి పనులు చేసేటప్పుడు జ్ఞాపకం ఉంచుకోండి, ఇదిగో ఇక్కడ సీసీటీవీ ఉన్నాయి, ఇందులో మీరు చేసే పనులు రికార్డ్ అయితే మీరు ఎక్కడ కూర్చున్నారో, మీరు ఏం చేస్తున్నారో అని తల్లిదండ్రులు అంటా ఉంటే, పాస్టర్ గారు ఏమన్నారంటే, ఈ సీసీటీవీ కెమెరా మాత్రమే కాదు, మీ జీవితంలో మీరు స్కూల్లో ఉన్నప్పుడు, ఆడుకునేటప్పుడు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ సీసీటీవీ, ప్రభు దగ్గర ఉన్నటువంటి సీసీటీవీలు నిత్యం మిమ్మల్ని చూస్తున్నాయి, అవి ఎప్పుడు రికార్డ్ చేసుకుంటూ ఉన్నాయి. మీ మాటలు, మీ క్రియలు, మీ పనులు, మీ అల్లరి పనులు, మీ తుంటరి పనులు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన తీర్పు తీర్చువాడు, ఆయన న్యాయం చేయవాడు, ఆయన సరి చేయవాడు. కనుక భయపడి ఉండాలి. రెండో మాట, భూమి ఆయన ఎదుట మౌనముగా నుండుగాక. రాజుల ఎదుటకు వెళ్ళిన తర్వాత రాజు అవకాశం ఇస్తేనే మాట్లాడాలి. రాజు సన్నిధిలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండడానికి లేదు. రాజుగారు నిర్ణయిస్తారు, మాట్లాడడానికి, అడగడానికి, ఏదన్నా చేయడానికి అధికారం ఉంటుంది రాజుకే. కానీ వచ్చిన వారికి వారి ఇష్టానుసారంగా ఉండడానికి అవకాశం లేదు. కనుక ఆ సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలో ఉన్నామనేటువంటి స్పృహతో మనం జీవించాల్సిన అవసరత ఉంది. ఈ ఉదయకాలం habakkuk గారు తెలియజేసిన రీతిగా అనుదినము ఆయన అధికారాన్ని ఒప్పుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు వందనాలు. అనేకుల్ని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.